గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 13వ అధ్యాయము 27వ శ్లోకం. సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం వినశ్యత్స్వ వినశ్యంతం యః పశ్యతి స పశ్యతి. నశ్వరములైన చరాచర ప్రాణులయందు సమముగా సుతుడై ఉన్న పరమాత్మ నాశరహితుడు. అట్టి పరమాత్మను చూచువాడే నిజమైన ద్రష్ట. అంటే నిజముగా చూసేవాడు. నిజంగా చూసేవాడు అంటే జ్ఞాని లేదా యోగి అని. మరి మనము ఏదో భౌతిక చక్షువులతోటి కళ్ళకు కనిపించింది నిజం అనుకుంటూ ఉంటాం. నశ్వరములైన అంటే అశాశ్వతమైన, ఇవాళ ఉండేవి రేపు పోయేవి, శాశ్వతము కానివి. మనమందరం అదే కదా. ఇలాగా ఉన్న సకల చరాచర ప్రాణులు కదిలేవి కదలనవి అన్నిటిలోనూ ఆ పరమాత్మ మాత్రము సమానంగానే ఉన్నాడు. ఇంతకుముందు అధ్యాయంలో ఒక శ్లోకం చెప్పుకున్నామే, విద్యావనే సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిచేవ స్వభాగైచాహ పండితాహ సమదర్శనః. విద్యా వినయుడు సంపన్నుడైన జ్ఞాని లేదా బ్రాహ్మణుడు అంటే ఎవరిని అంటారు? బ్రహ్మజ్ఞాని. గొప్ప పండితుడిలోను, ఏనుగులోను, చండాలుడిలోను, కుక్కలోను, అన్నిటిలోనూ ఆ పరమాత్మయే ఆత్మస్వరూపుడై ఉన్నాడు అని గ్రహించినవాడు నిజమైన జ్ఞాని. ఇక్కడ కూడా ఇంచుమించుగా స్వామి మరలా అదే గుర్తు చేస్తూ ఉన్నాడు. కదలేవి కదలనవి ప్రాణులు, వాటిలో మనకి మనుషులు గొప్పగా తోస్తారు. ఆ మనుషుల్లో కూడా మరలా ఏదో మన వర్గం వాళ్ళు, మనకి నచ్చిన వాళ్ళు, మనం మెచ్చిన వాళ్ళు గొప్పగా తోస్తారు. మనకి నచ్చాలంటే ఏవో కొన్ని కారణాలు ఉండాలి. మనకి నచ్చే కారణాలు ఎదుటి వాళ్ళలో కనిపిస్తే వాళ్ళు మనకు గొప్పగా తోస్తారు. ఓకే, నిజమే. కానీ అన్నిటికంటే అందరికంటే గొప్పవాడు ఎవరు? నేను. ఎవరికి వాడు అదే అనుకుంటాం కదా. గొప్పవాళ్ళు ఎవరో నేను. సరే, బాగానే ఉంది. కానీ ఎవరైనా సరే జ్ఞాని లేదా భక్తుడు ఎప్పుడు జ్ఞాని అవుతాడు? ఏం తెలుసుకోవాలి? కదిలే అలాగే కదలని సమస్త చరాచర జగత్తులో ప్రాణులన్నిటిలో కూడా ఉండే పరమాత్మ నాశరహితుడు. అంటే ఈ ప్రాణులన్నీ పోయేవే, వీటన్నిటిలో అంతర్యామి అయి తేజరిల్లుతూ ఉన్నాడే, చైతన్యం కలిగిస్తూ ఉన్నాడే ఆ ఆత్మస్వరూపమైన పరమాత్మ శాశ్వతంగా ఉండేవాడు. కనిపించేవన్నీ ఇవాళ ఉంటాయి, రేపు పోతాయి. వాడిలో అంతర్యామిగా ఆత్మస్వరూపంగా ఉన్న పరమాత్మ మాత్రం శాశ్వతంగా ఉండేవాడు, ఎక్కడికి పోయేవాడు కాదు, ఏదో అయ్యేవాడు కాదు. ఇది గ్రహించాలి జ్ఞాని. అలాంటి పరమాత్మను సర్వత్రా దర్శించేవాడే నిజమైన ద్రష్ట. అంటే నిజముగా చూచేవాడు. అంటే భౌతిక నేత్రాలతో మనం కొంత చూస్తాం, చూసింది నిజమనుకుంటాము. మరి నిజమైన ద్రష్ట అంటే జ్ఞాన నేత్రాలతో చూసేవాడు నిజమైన ద్రష్ట. మనకి భౌతిక నేత్రాలు ఉన్నాయి, అవి చాలక మరలా కళ్ళజోడు కూడా పెట్టుకుంటాం. అంటే నాలుగు కళ్ళు కావాలి మనకి. ఈ నాలుగు కళ్ళు, రెండు కళ్ళజోడు కళ్ళు, రెండు మన కళ్ళు, వెరసి నాలుగు కళ్ళు దేనికి? భౌతికమైన విషయాలు చూడటానికే.
నిన్నటి వరకు మన పూర్వీకులు రెండు కళ్ళతో చూసేవాళ్ళు, అవి సరిపోక మనం నాలుగిటితో చూస్తున్నాం. ఎందుకు ఇవన్నీ అంటే కళ్ళజోడు ప్లస్ కళ్ళు, భౌతికమైన వస్తువులు ఇంకా ప్రస్ఫుటంగా చక్కగా చూడడానికి, ఆ చూసిన దాని గురించి నిరంతరం మనసు మననం చేస్తూనే ఉంటుంది. అక్కడికే అయిపోతుంది కాలక్షేపం అంతా. మరి జ్ఞాననేత్రము అనేది కూడా ఒకటి ఉంటుంది. జ్ఞాననేత్రాలు, ఆ కళ్ళజోడు కూడా ఒకటి ఉంటుంది. ఆ కళ్ళజోడు స్పెక్టికల్ షాప్కి వెళ్ళి కొనుక్కునేది కాదు, సాధనతోటి సంపాదించుకునేది. ఆ జ్ఞాననేత్రాలతోటి, జ్ఞాన చక్షువులతోటి చూసేవాడు నిజమైన ద్రష్ట. జ్ఞాన చక్షువులకి ఏం కనపడుతుంది? ఆ రంగు బాగుంది, ఈ వస్తువు బాగుంది, అది ఇంకా చాలా బాగుంది, ఇది ఇంకా అద్భుతంగా ఉంది, నాకు దొరికితే బాగుండు, నాకు దొరకపోతే పోయింది, అది వాడికి దొరికింది, ఇవి కాదు కనపడేది. సర్వత్రా అన్నిటిలోనూ సకల ప్రాణుల్లో కూడా పరమాత్మయే దర్శనమిస్తూ ఉంటాడు. మనం కంటితో చూసేది ఏదైతే ఉందో అది నశ్వరము, శాశ్వతం కాదు, పోయేదే. వచ్చింది ప్రస్తుతానికి ఉంది అంటే రేపు పోతుందనే కదా అర్థం, శాశ్వతంగా అయినా ఉంటుందా? కానీ అశాశ్వతమైన దేహాలలో, ఈ అశాశ్వతమైన ప్రాణులలో శాశ్వతుడైన పరమాత్మ ఈ ఆత్మగా అంశగా అందరిలో సమానంగా ఉన్నాడట. అది ఒక చెట్టు కాబట్టి కదలదు కాబట్టి దాంట్లో తక్కువగా, మనిషి అయితే మనిషిలో ఎక్కువగా, అది పిల్లి కాబట్టి పెద్దగా ఉపయోగపడని ప్రాణి కాబట్టి దాంట్లో తక్కువగా, లేకపోతే ఎవరైనా బిలీనియర్ ఉంటే అతనిలో ఎక్కువగా ఉండే ఆత్మ కాదది. ప్రతి ప్రాణిలోనూ సకల జీవజాలంలోనూ పరమాత్మ పక్షపాతం లేకుండా సమానంగా ఆత్మస్వరూపుడై వ్యాపించి ఉన్నాడు. అవన్నీ నశ్వరములు, శాశ్వతమైనవి కాదు, కానీ అందులో ఉండే పరమాత్మ మాత్రం శాశ్వతుడు. కాబట్టి ప్రతి చోట సర్వత్రా పరమాత్మని దర్శించగలిగే జ్ఞాని నిజమైన ద్రష్ట, అంటే నిజంగా చూసేవాడు, అంటే జ్ఞాన చక్షువులు, జ్ఞానము అనే కళ్ళజోడు పెట్టుకొని చూస్తున్నాడు. ఇవన్నీ మనకి కాస్త తేలిగ్గా అర్థం అవ్వాలంటే, వంట పట్టాలంటే మనం ఏం చేయాలో తెలుసా? స్తోత్రాలు కానివ్వండి, ఈ వాన్మయం ఏదైనా సరే మీరు చదివే పురాణాలు కానివ్వండి, భాగవతమో రామాయణమో భారతమో భగవద్గీతో ఏదన్నా స్తోత్రాలో భక్తుల కథలో ఏమైనా సరే జ్ఞాన దృష్టితోటి తాత్విక దృష్టితోటి చదవడం మొదలెట్టండి. గబగబ గబ ఇది చదివేసేసి హారతి కర్పూరం వెలిగించేసి హారతి ఇచ్చేస్తే నాకు ఆ ఫలితం వచ్చింది, అమ్మయ్య గబగబా చదివేశాను. ఇదిగో ఈ స్తోత్రం 40 రోజులు చదవాలనేసి ఒక నియమం తొందరగా పెట్టుకున్నాను. ఇప్పటికి ఎట్లాగో ఒక 25 రోజులు పూర్తయింది, ఇంకో 15 రోజులు పెండింగ్ ఉంది, తొందరగా ఫినిష్ చేసేస్తే అయిపోయింది, ఒక పీడ విరడైపోయింది. ఇవాళ చదవాలి కదా పారాయణం, గబగబా చదివేద్దామా? చదివేశాను. ఎలాగో రెండో తరగతి పిల్లాడు ఎక్కాలప్ప చెప్పేసాడు, గబగబా చదివేసేసి అయిపోయినాక ఒక హారతి కర్పూరం దేవుడు ముందు తిప్పి అమ్మయ్య ఇప్పుడు చదివేస్తాను. ఎట్లా 40 రోజులు పూర్తయితే అనుకున్న ఫలితం వస్తుంది. ఈ దృష్టితో కాకుండా జ్ఞానము అనే ఒక దృష్టితోటి చదవండి. ఒక స్తోత్రమైన దానికి అర్థం తెలుసుకోండి, ఇంకా అసలు లోతుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఈ ప్రయత్నం చేస్తారో ఒక స్తోత్రము లేదా ఈ పురాణాల్లో ఒక పురాణము, ఒక పుస్తకం, లేదంటే భగవద్గీతలోని 700 శ్లోకాలలో ఒక 10 శ్లోకాలు చాలు మనం బాగుపడటానికి, మనం కూడా ఎంతో కొంత ఆత్మజ్ఞాన సంపన్నులం అవడానికి, మన జీవితం ఉద్ధరించబడడానికి సరిపోతాయి. అలా కాకుండా ఏదో ఫలితాల దృష్టితో చదవడం మొదలు పెడితే ఎన్ని పుస్తకాలు చదివినా ఇదంతా పారాయణం చేశాను, మొదటి పేజీ నుండి చివరి పేజీ దాకా నాకేం ఫలితం ఏమో ఆశించింది రాలేదు. ఈ బుక్ అవతల పడేసి ఇంకో బుక్ ఏదైనా పారాయణం చేద్దామా, ఇక్కడే ధ్యాస ఉంటుంది, ఎందుకంటే ఎదగలేదు. కాబట్టి జ్ఞాన దృష్టితోటి ఆ కళ్ళజోడు వేసుకొని ఏ స్తోత్రమైనా ఏ పుస్తకమైనా చదవండి. కొంత తెలుసుకోగలుగుతాము, కొంత ఇలాగ మెదడు కూడా బుద్ధి కూడా ఎదుగుతుంది, కొంత మన జీవితంలో మనం బాగుపడతాం, సాధన ముందుకెళ్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.